ఆగస్టు పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో చూసుకుంటే ఇంకా వేలంపాటలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు సారీ పద్నాలుగు కేజీల బాక్సులు మూడో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల ఇరవై, ఐదు వందల నలభై, ఐదు వందల అరవై, ఐదు వందల ఎనభై, ఆరు వందల వరకు అయితే పలికాయి. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే ఆరు వందల ముప్పై రూపాయలతో ఒక ఐటము, ఆరు వందల ఎనభై రూపాయలతో ఒక ఐటమ్ అయితే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ఈ రెండు ఐటాలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. సూపర్ టాప్ ఆరు వందల ఎనభై రూపాయలు.